పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బాబోయ్, ఒక తలనొప్పి కాదబ్బా, ఇక్కడ గెలిచిన తర్వాత ఎన్నో ఇబ్బందులు. మొన్నటి వరకు కూటమిలో అంతర్గత కుమ్ములాట, తాజాగా మరో కొత్త వివాదం తెరలేచి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రత్యేకించి పిఠాపురంలో పోటీ చేసి గెలిచిన తర్వాతే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం ఎంచుకున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆయనకు జరిగిన ఒక ప్లస్ ఏదైనా ఉంటే అది డిప్యూటీ సీఎం అవ్వడమే. ఇక మిగతావన్నీ కూడా పిఠాపురంలో ఆయనకు వ్యతిరేకంగానే మారుతున్నాయి. పిఠాపురం మొదటి నుంచి ఆయనను ఇబ్బంది పెడుతూనే ఉంది. ప్రస్తుతం తాజాగా మరో వివాదం కూడా ఆయన చుట్టుకుంటూ వస్తుంది. పిఠాపురంలో మల్లం అనే గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గాన్ని ఊరు నుంచి గ్రామ బహిష్కరణ చేయడం ఇప్పుడు వివాదంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గెలిచిన నియోజకవర్గం పిఠాపురం అటు ఎన్నికల నుంచి హాట్ టాపిక్గా మారుతూనే ఉంది. ముఖ్యంగా ఇక్కడ గెలిచిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. మొన్నటి వరకు కూటమిలో అంతర్గత కుమ్ములాట కూడా కొనసాగింది. ఇప్పుడు తాజాగా మరో కొత్త వివాదం తెరలేచినట్లుగా కనిపిస్తుంది. కుల వివక్షత చూపుతూ పిఠాపురంలో మల్లం అనే గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గాన్ని ఊరి నుంచి వెలివేశారట. ఈ విషయం ఇప్పుడు ఏపీ అంతటా కూడా చర్చనీయాంశంగా మారింది. మల్లం గ్రామంలో అగ్రవర్ణాలకు చెందినటువంటి కొంతమంది పెద్ద మనుషులు ఎస్సీ వర్గానికి చెందిన వారిని వెలివేసినట్లుగా వినిపిస్తున్నాయి. నియోజకవర్గం శివార్లో ఉండేటువంటి మల్లాం గ్రామంలో ఎక్కువగా అగ్రవర్ణాల వారే ఉన్నారు. అయితే గత రెండు రోజుల క్రిందట దళిత వర్గానికి చెందినటువంటి సురేష్ అనే వ్యక్తి కరెంటు పని కోసం వచ్చి ఓ ఇంట్లో కరెంట్ షాక్తో మరణించాడట. ఆ వెంటనే గ్రామ పెద్దలు సైతం జోక్యం చేసుకుని ఇంటి యజమానిని ఆర్థికంగా సొమ్ములు ఇవ్వాలని డిమాండ్ చేశారంట. దీంతో ఎటువంటి కేసులు లేకుండా సురేష్ అంత్యక్రియలు పూర్తి చేశారు. అంతే, అంతా అయిపోయిన తర్వాత ఇస్తామన్న రెండు పాయింట్ ఏడు లక్షల రూపాయలు ఆ ఇంటి యజమాని తిరస్కరించాడట. దీంతో ఆగ్రహం చెందిన సురేష్ కుటుంబ సభ్యులు ఇతర దళిత ఇతర దళిత సంఘాల వర్గాల నాయకులతో కలిసి ఆ ఇంటి యజమాని ముందు ధర్నా చేశారు. ఈ విషయాన్ని అడ్డుపెట్టుకుని అక్కడ అగ్రవర్ణాలలోని వారంతా కూడా మల్లాం గ్రామంలో ఉండే దళితులకు ఎలాంటివి అమ్మకూడదని, ఏ షాపుల్లో వస్తువులు ఇవ్వకూడదని కండిషన్ పెట్టారట. దీంతో అక్కడ దళితులకు అక్కడ టీ నుంచి టిఫిన్ వరకు ఏమీ ఇవ్వలేదట. దీంతో అక్కడ దళితులు ఆవేదన తెలియజేస్తున్నారు. ఈ విషయం వైరల్గా మారడంతో అక్కడ సీఐ అధికారులతో పాటు ఆర్డీఓ కూడా పర్యటించారు. అయితే సర్ది చెప్పే ప్రక్రియలో కూడా శ్రీకారం చుడుతున్నారని సమాచారం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోని ఇలాంటి ఇబ్బందులు ఎదురవడంతో పవన్కి రాబోయే రోజుల్లో ఇది ఒక తలనొప్పిగా మారే అవకాశం అయితే ఉందనే చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.